అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు హనుమంతుని ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. హనుమంతుని జయంతి లోపల ఈ కథ ఎవరైతే వింటారో ఆ హనుమంతుని పరిపూర్ణ అనుగ్రహంతో పాటు శ్రీరాముని ఆశీస్సులు కూడా ఉంటాయి. ఇక ఒక్కసారిగా జై శ్రీరామ్ అని కామెంట్ చేసి ఈ కథను వినండి. హనుమాన్ జయంతి. ఎక్కడ శ్రీరాముడు కొలువై ఉంటాడో, ఎక్కడ ఆయన నామం వినిపిస్తూ ఉంటుందో అక్కడ హనుమంతుడు ఖచ్చితంగా ఉంటాడు. ఆయనను మించిన భక్తుడు లేడంటూ రామచంద్రులు ఆప్యాయంగా ఆలింగనం చేసుకున్న భాగ్యశాలి మన హనుమంతుడు. అలాంటి హనుమంతుడు జన్మ వృత్తాంతంలోకి వెళితే, ఒకసారి దేవలోకంలో ఇంద్రాది దేవతలు కొలువై ఉండగా పుంజిక స్థల అనే అప్సరస బృహస్పతితో పరిహాసమాడబోయింది. ఆమె చేష్టలకు ఆగ్రహించిన బృహస్పతి భూలోకాన వానశ్రీ వానర స్త్రీగా జన్మించమని శపించాడట. తీవ్రమైన ఆందోళనకి లోనై ఆమె శాప విమోచనం ఇవ్వమంటూ కన్నీళ్లతో ప్రాధేయపడిందట. కారణ జన్ముడైన వారణవీరుడికి జన్మను ఇచ్చిన తరువాత ఆమె తిరిగి దేవలోకానికి చేరుకోవచ్చునంటూ ఆయన అనుగ్రహించారు. దాంతో పుంజిక స్థల భూలోకాన అంజనాదేవిగా జన్మించింది. కాలక్రమేణంలో కేసరి అనే వానరుణ్ణి వివాహమాడింది. శాప విమోచనార్థం తనకి వీరుడైనటువంటి పుత్రుడిని ప్రసాదించమంటూ ఆమె వాయుదేవుణ్ణి ప్రార్థించింది. ఈ నేపథ్యంలో రాక్షస సంహారం కష్టతరంగా మారడంతో పరమేశ్వరుడి అంశతో జన్మించాడని వల్ల అది సాధ్యమవుతుంది అని బ్రహ్మ విష్ణు భావించారు. అయితే పరమశివుడి వీర్యశక్తిని పార్వతీదేవి భరించలేకపోయడంతో వాయుదేవుడి ద్వారా దానిని స్వీకరించిన అంజనాదేవి గర్భం దాలుస్తుంది. అలా శివుని అంశతో సంభూతుడైన హనుమంతుడు వైశాఖ బహుళ దశమి రోజున అంజనాదేవి గర్భాన జన్మించాడు. తల్లి ఆలనా పాలనతో పెరుగుతున్న హనుమంతుడు ఆకాశంలోని సూర్యుని చూసి దానిని తినే పండుగా భావించి కోసుకోవాలనే ఉద్దేశంతో ఆకాశ మార్గాన బయలుదేరాడు. ఆయన్ని చూసిన ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని విసురుతాడు. దాని దాటికి తక్కువ తట్టుకోలేక అక్కడ నుంచి కింద పడిపోయిన హనుమంతుడి ఎడమదవడికి గాయం కావడంతో స్పృహతో కోల్పోయాడు. దాంతో దేవాది దేవతలనంతా అక్కడికి చేరుకొని హనుమంతుడు చిరంజీవిగా ఉండాలని ఆశీర్వదించాడు. అలా దేవతల నుండి వరాలు పొందిన హనుమంతుడు అల్లరి చేష్టలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. దాంతో ఎవరైనా గుర్తు చేస్తే తప్ప అతని శక్తి అతనికి తెలియకుండా ఉండేలా ఋషులు శపించారట.
సూర్యభగవానుని అనుగ్రహంతో సకల విద్యలను అభ్యసించిన హనుమంతుడు రామాయణానికి ఓ నిండుధనాన్ని తీసుకువచ్చాడు. సుగ్రీవునితో కదలిక తీసుకువచ్చి అతని సైన్యాన్ని ముందుకు నడిపించడంలో, లంకలో ఉన్న సీతమ్మవారి ఆచూకీ తెలుసుకోవడంలోనూ, వారధి నిర్మించడంలోనూ, యుద్ధరంగాన లక్ష్మణుడు మూర్చపోయినప్పుడు సంజీవిని పర్వతాన్ని పైకి తీసుకురావడంలోనూ హనుమంతుడు కీలకమైన పాత్రని పోషించాడు. అందుకే హనుమంతుడు లేని రామాయణాన్ని అస్సలు మనం ఊహించలేం. త్రిపురాసుర సంహారం సమయంలో పరమశివుడికి శ్రీ మహావిష్ణువు తన సహాయ సహకారాలను అందించాడు. అందువలనే లోక కళ్యాణం కోసం శ్రీ మహావిష్ణువు రామావతారం దాల్చినప్పుడు శివుడు ఆంజనేయ స్వామిగా అవతరించి రావణ సంహారానికి తన సహాయ సహకారాలను అందించినట్టు పురాణాలు చెబుతున్నాయి. దుష్ట గ్రహాలను తరిమికొట్టి ఆయుర్ ఆరోగ్యాలు ప్రసాదించే హనుమంతుణ్ణి పిల్లల నుంచి పెద్దల వరకు అంతా ఎంతో ఇష్టపడతారు. ఇక ప్రతి ఊరిలో రామాలయం లేకుండా ఉండదు, ఖచ్చితంగా రామాలయం ఉంటుంది. ఆయనతో పాటు హనుమంతుడు కూడా అందుబాటులో ఉంటాడు. అందువలన హనుమాన్ జయంతి రోజున ప్రతి ఊరిలో ఆయనకు ప్రదక్షిణలు చేయడం, తమలపాకు పూజలు చేయించడం, ఆయనకి ఇష్టమైన వడమాలలు వేయించడం జరుపుతూ ఉంటారు. ఈ రోజున ఆంజనేయ స్వామి దండకం, హనుమాన్ చాలీసా చదవడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. హనుమాన్ జయంతి రోజున ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర సుతమర్చకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం సమత రక్షత రక్షశాంతకాం. ఎక్కడెక్కడ శ్రీరాముడు కీర్తనలు జరుగునో అక్కడక్కడ మారుతి ఆనంద బాష్పాలు నిండిన కళ్ళతో చేతులతో తనపై జోడించి నాట్యం చేస్తూ ఉంటారు. శ్రీ ఆంజనేయ స్వామి జన్మదినం చైత్ర శుక్ల పౌర్ణమి రోజున జరుగుతూ ఉంటుంది. ఈ రోజున హనుమంతుని భక్తులు రోజంతా ఉపవాసం ఉండి హనుమాన్ చాలీసా పఠించడం, రామనామ జపం చేయటం మంచిది. ఆంజనేయ స్వామికి పూజ చేయవలసిన ప్రత్యేక దినాలు అంటే శనివారం, మంగళవారం, ఇంకా గురువారం కూడా గురువారం కూడా చేయవచ్చునని మన పురాణాల కథల ప్రకారం తెలియబడుతుంది. ఒకసారి శని ఆంజనేయ స్వామిని తన ప్రభావంతో వశపరుచుకోవాలని ప్రయత్నించగా స్వామి అతడిని తలకిందులుగా పట్టి ఎగరవేశారట. శని తన అపరాధాన్ని మన్నించమని వేడగా స్వామి తనను తాను భక్తులను ఎప్పుడూ పీడించనని శని మాట ఇచ్చి తర్వాత వదిలిపెడతాడట. అందుకే ఎప్పుడు కూడా ఏడినాటి శని దోషం ఉన్నవారు శనివారం రోజున ఆంజనేయ స్వామి ఉపాసన చేస్తే వారికి మంచి జరుగుతుంది, శని దోషం తగ్గుతుంది.
అలాగే ఇతరులు మంగళ, గురు, శనివారాలలో ఏ రోజైనా సరే స్వామికి పూజ చేసుకోవచ్చు. ఇక ఆంజనేయ స్వామికి పీ ప్రీతిపాత్రమైన పువ్వుల్లో తమలపాకు దండ చాలా ముఖ్యమైనది. ఒక కథ ప్రకారం అశోకవనంలో ఉన్న సీతమ్మ వారికి హనుమంతుడు రాములు వారి సందేశం చెప్పినప్పుడు అమ్మవారు ఆనందంతో హనుమంతునికి తమలపాకు దండ వేశారట. దగ్గరలో పువ్వులు కనిపించక అలా తమలపాకుల దండ వేశారట. అందుకే స్వామికి తమలపాకుల దండ అంటే ఎంతో ప్రీతి అని చెప్పబడుతున్నాయి. ఇక మల్లెలతో గురువారం ఆంజనేయ స్వామికి పూజ చేయడం చాలా శ్రేష్టం. అలాగే పారిజాతాలు స్వామికి పరిమళ భరితమైన పువ్వులంటే చాలా ప్రీతి. అందుకే పారిజాత పువ్వులతో పూజ చేయటం కూడా చాలా మంచిది. తులసి రాముల వారికి ప్రీతిపదమైనది. అందుకే హనుమంతుడు కూడా చాలా ఇష్టమట తులసి. ఇక కలువ పువ్వులు శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైన పువ్వులు కలువ పువ్వులు. భరతుని ఉన్న ఒక కో కోవెల ఇరింజకుల కేరళలో అతనికి కలువ పువ్వుల మాల వేయడం సాంప్రదాయం. శ్రీరాముల వారికి హనుమంతుడంటే భరతుడి మీద ఉన్నంత వాత్సల్యం ఉండడం చేత హనుమంతుడు స్వామివారికి కూడా కలువ మాల వేస్తారు. విష్ణుమూర్తి అంశాల ఉద్భవించిన రూపాలలో స్వామి పంచముఖ హనుమంతునిగా వెలిశాడు. ఈ పంచముఖల వివరంగా చెప్ ఇలా చెప్పబడింది. తూర్పు ముఖంగా హనుమంతుడు పాపాలను హరించి చిత్తశుద్ధిని కలుగు చేస్తాడు. దక్షిణముఖంగా కరాల ఉగ్ర నరసింహస్వామి శత్రుభయాన్ని పోగొట్టి విజయాన్ని కలుగు చేస్తాడు. ఇక పడమర ముఖంగా మహావీర గరుడ స్వామి దుష్ట ప్రభావాలను పోగొట్టి శరీరానికి కలిగే విష ప్రభావాల నుండి రక్షిస్తాడట. ఉత్తరముఖంగా లక్ష్మీ వరాహమూర్తి గ్రహ చెడు ప్రభావాలను తప్పించి అష్ట ఐశ్వర్యాలను కలుగచేస్తాడు. ఊర్ధ్వంగా ఉండే హయగ్రీవ స్వామి జ్ఞానాన్ని, జయాన్ని, మంచి జీవన సహచరని, బిడ్డలను ప్రసాదిస్తారు. హనుమాన్ జయంతి రోజున పూజ ఎలా చేయాలి అంటే, చైత్రశుద్ధ పౌర్ణమి నాడు జరుపుకునే హనుమాన్ జయంతి రోజున జిల్లేడు వత్తులు, నువ్వుల నూనెతో ఆంజనేయ స్వామికి దీపం వెలిగిస్తే అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. హనుమాన్ జయంతి రోజున సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో హనుమంతుని ఆలయం దర్శించుకొని ఎర్రటి ప్రమిదల్లో జిల్లేడు వత్తులు, నువ్వుల నూనెతో దీపం వెలిగించే వారికి ఆయురార్థం, సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు చెప్పబడుతున్నారు. ఇంకా హనుమంతుని ఆలయాలలో తమలపాకులు పూజ చేయించటం మంచిది. హనుమాన్ కళ్యాణం జరిపేవారికి ఈతి బాధలు తొలగిపోతాయని కూడా నమ్మకం అండి. అలాగే గృహాలలో పూజ చేసే భక్తులు పూజా మందిరంను శుభ్రం చేసుకొని పసుపు కుంకుమలు పుష్పములతో అలంకరించుకొని ఎర్రటి అక్షంతలు, ఎర్రటి పువ్వులను పూజకు సిద్ధం చేసుకోవాలి.
పూజకు పంచముఖాంజనేయ ప్రతిమను లేదా ఫోటోను ఎర్రటి సింధూరం, ఎర్రటి పువ్వులతో అలంకరించుకోవాలి. నైవేద్యానికి బూరెలు, అప్పాలు, దానిమ్మ పండ్లు సమర్పించుకోవచ్చు. పూజా సమయంలో హనుమాన్ చాలీసా, ఆంజనేయ సహస్రం, హనుమాన్ చరిత్ర వంటి స్తోత్రాలను మారుతిని దర్శి స్తుతించుకోవచ్చు. లేదా ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఐదు జిల్లేడు వత్తువులను నువ్వుల నూనెలో తడిపి పంచహారతిని స్వామివారికి అర్పించాలి. పూజ పూర్తి అయిన తర్వాత ఆంజనేయ ఆలయాలను సందర్శించుకోవటం చాలా శ్రేష్టం. ఇంకా అరగొండ, పొన్నూరు, కసాపురం గుడిక్షేత్రం వంటి పుణ్యక్షేత్రాలను దర్శించుకునేవారు కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని కూడా నమ్మకం. ఇదే రోజున హనుమాన్ ధ్యాన శ్లోకము, హనుమాన్ చాలీసా పుస్తకాలు దానం చేసేవారికి సుఖ సంతోషాలు చేకూరుతాయని కూడా నమ్మకం. ఇక చాలామంది హనుమాన్ చాలీసా చదువుతూ ఉంటారు. అసలు హనుమాన్ చాలీసా యొక్క ప్రాముఖ్యత తెలుసుకోవాలి అంటే, హనుమాన్ చాలీసా అంటే ఆత్మలకు భయం అని మరియు హనుమంతుడు అంటేనే ధైర్యం అని మారుపేరు అని తెలియచెప్పిన ఈ చాలీసా అత్యంత ప్రసిద్ధి చెందింది. అత్యంత శక్తివంతమైనది అని పిలువబడుతున్న ఈ హనుమాన్ చాలీసాను శ్రీరామచంద్ర భక్తుడు, గొప్ప నైష్టిక భక్తుడు తులసీదాస్ రచించారు. తులసీదాస్ రచించిన రచనల్లో అత్యంత ఉత్తమమైనది హనుమాన్ చాలీసా. ముఖ్యమైనది తులసి రామాయణం. హనుమాన్ చాలీసా ప్రాముఖ్యత ఏమిటి అనే ప్రశ్నకు వస్తే, చాలీసాలోని శ్లోకాలను అర్థమేమిటి, దీని యొక్క శక్తివంతమైన మహిమ ఏమిటి అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఈ వ్యాసం హనుమాన్ చాలీసా యొక్క ప్రాముఖ్యత గురించి తెలుపుతూ ఉంటుంది. దాదాపు హనుమాన్ చాలీసాలోని ప్రతి పదం అనేక రకాల ప్రయోజనాలతో ముడిపడి ఉంటుందని చెప్పబడుతుంది. వివిధ శ్లోకాలలో దేహాలు కూడా పిలుస్తాయి. చాలీసాలోని కొన్ని ముఖ్యమైన శ్లోకాలను మరియు హనుమాన్ చాలీసా చదవటం వలన కలిగే మొత్తం ప్రయోజనాలను మనకు ఇక్కడ పరిశీలిద్దాం. హనుమాన్ చాలీసా యొక్క ప్రాముఖ్యత. హనుమాన్ చాలీసాలోని ప్రారంభ దోహ జయ హనుమాన్ గాన సుగ సాగర వల్లే వేయటం వలన జీవితంలో స్వాభావిక దివ్య జ్ఞానాన్ని పొందుతారు. ఈ జ్ఞాన సాయంతో జీవితంలో ప్రతిష్ఠించిన అనేక సవాళ్ళు, దాదాపు అసాధ్యం అనుకున్న వాటిని కూడా సాధించగలుగుతారు. మహావీర విక్రార్కుడు విక్రమార్కుడు మొదలయ్యే మూడవ దోహ ప్రజల్లోని బలాన్ని నింపుతుంది మరియు అవాంఛనీయమైన సహవాసాన్ని ప్రభావాల నుండి బయటపడటానికి సహాయపడుతుంది. హనుమాన్ చాలీసాలోని ఏడవ మరియు ఎనిమిదవ శ్లోకంలోని శ్రీరాముడి అంతర అంతతత్వ ఆత్మతత్వం అర్థాన్ని తెలియజేస్తూ ఉంటాయి. మరియు పదిహేనవ దోహాలు ఒక వ్యక్తి కీర్తి ప్రతిష్టలు పొందటానికి సహాయం చేస్తాయి. మీ పనులు నిర్వహించడానికి కావలసిన సామర్థ్యం వల్ల మీ సామర్థ్యం పట్ల అందరి ప్రశంసలు అందుకుంటారు. పదకొండవ శ్లోకం చదవటం వలన పాములు మరియు విషజంతువుల భయం తొలగిపోవటానికి సహాయం లభిస్తుంది. పదహారు, పదిహేడు శ్లోకాలు చదవటం వలన జీవితంలో కోరుకున్న స్థానానికి ఎదగటానికి సహాయపడుతుంది. అది ఒక కార్య కార్యాలయంలో వద్ద ప్రమోషన్లు కావచ్చు, లేదా ఉద్యోగానికి సంబంధించింది అయి ఉండొచ్చు. ఇరవైవ శ్లోకం చదవటం వలన జీవితంలో అనేక సవాళ్లను అధిగమించవచ్చని మరియు అనేక అడ్డంకులు తొలగిపోతాయని లక్ష్యాలను సాధించటంలో సహాయపడుతుంది. ఇరవై నాలుగవ శ్లోకం ముఖ్యమైనది. డాకినీ పిశాచాలు, భూతాలు మరియు చేతబడి ప్రభావాలు పడకుండా ఉంటాయని సహాయపడుతుంది. చాలీసాలోని ప్రతి దోహదతో ముడిపడిన జీవులకు అనేక లాభాలు ఉన్నాయి. అందువలన హనుమాన్ చాలీసాకు గొప్ప ప్రాముఖ్యత ఉందనే చెప్పవచ్చు. ఇక ఆంజనేయ స్వామికి సింధూరం ఎందుకు పూస్తారు అంటే ఈ అనుమానం, సందేహం చాలామందికే ఉంటుందండి. దీనికో పురాణ కథ కూడా ఉంది. రామాయణ కాలంలో సీతమ్మ వారు పాపిటిలో సింధూరం ధరించేది ఒకసారి ఆంజనేయ స్వామి చూస్తారు. అది చూసి, అమ్మా అది ఎందుకు ధరిస్తున్నారు అని సీతమ్మని అడిగారట. అందుకు సీతమ్మ, నీ స్వామి నా స్వామి అయిన శ్రీరామచంద్రుని ఆయుష్ పెరగాలని, ఆయనకు అన్ని శుభాలే జరగాలని పాపిటిలో సింధూరం ధరిస్తాను. ఆడవారు పాపిటిలో సింధూరం ధరిస్తే మగవారి ఆయుష్ పెరుగుతుంది, వారికి అన్ని శుభాలు జరుగుతాయి అని చెబుతుందట. అప్పుడు ఆంజనేయ స్వామి రాముడికి పరమభక్తుడు అయినా ఊరుకుంటాడా చెప్పండి? వెంటనే వెళ్ళి ఒళ్ళంతా సింధూరం పూసుకొచ్చాడు. సీతమ్మ అడిగిందట, ఒళ్ళంతా సింధూరం ఎందుకు పూసుకున్నావు హనుమా అని. అప్పుడు ఆంజనేయ స్వామి దానికి సమాధానంగా, అమ్మా నువ్వు పాపిటిలో సింధూరం పెట్టుకుంటేనే స్వామి ఆయుష్ పెరుగుతుందని, శుభం జరుగుతుందని అన్నావు కదా, మరి నేను ఆయన్ని పరమభక్తుణ్ణి, నేను ఒళ్ళంతా సింధూరం పూసుకుంటే నా స్వామి ఇంకా ఎక్కువ శుభాలను జరుగుతాయి, ఆయన చిరంజీవి కావాలి అని ఇలా పూసుకున్నానమ్మా అని చెబుతాడు అని ఇది వాల్మీకి రామాయణంలో కథ ఉంది. ఇక రామాయణాన్ని చాలామంది రచయితలు చాలాసార్లు రాసే ఉన్నారండి. తర్వాత వచ్చిన రామాయణంలో ఒక చిన్న కథ, అది పురాణ కథ అనుకోండి. లౌకికంగా చూస్తే ఆంజనేయ స్వామి వాయుదేవుని పుత్రుడు, సూర్యదేవుని శిష్యుడు. వారిరువురు ఎంతో తేజస్సు కలవారు. అందుకే ఆంజనేయ స్వామి అమిత తేజోమూర్తి. ఎరుపు లేదా సింధూరం తేజస్సుకు చిహ్నం. ఆయన తేజస్సుకు చిహ్నంగా ఆయనను సింధూరంతో అలంకరిస్తే స్వామి చూడటానికే ఎంతో తేజోవంతుడుగా కన్నులు విందుగా చేస్తాడని, ఆయన తేజస్సు శక్తి మనకు వెంటనే స్మరిస్తుందని అలా అలంకరిస్తారట. ఇంకొక విషయం ఏంటో తెలుసా అండి? ఆంజనేయ స్వామి రామభక్తుడు కదా. శ్రీరామ పూజ ఎక్కడ జరిగితే అక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడు. ఆ పూజ చూడటానికి, ఆ నామకీర్తన వినటానికి. అందుకే శ్రీరామచంద్రుని పూజ చేసేటప్పుడు ఒక ఖాళీ ఆసనాన్ని ఉంచి ఉంచాలట. అక్కడ ఆంజనేయ స్వామి ఆసీనుడై శ్రీరామ పూజ తిలకిస్తాడని మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. విన్నారు కదండి, ఈ హనుమంతు జయంతి లోపల ఈ ఆంజనేయ స్వామి కథ ఎవరైతే విన్నారో వాళ్ళకి ఆ స్వామి ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండి సకల సౌభాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలిగి ఉంటారు. ఇక స్వామికి ఎంతో ఇష్టమైన జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.